నమస్తే సార్.
నమస్తే.
సార్, నీ పెయిన్స్ ఎక్కువగా ఈ మధ్య కాలంలో కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళని కూడా బాగా బాధిస్తున్నటువంటి సమస్య. సో ఈ నీ పెయిన్ తగ్గడానికి నిజంగా మెడిసిన్తోనే క్యూర్ అవుతుందా, లేదు అని అంటే ఇది ఒకవేళ మనకి జెనెటికల్ నుంచి వస్తే తగ్గే అవకాశం ఉంది అంటారా?
యాహ్! యాహ్! ఈ నీ పెయిన్స్ అనేది చాలా కామన్ అయిపోయింది నౌ ఎ డేస్.
ఉమ్.
దానికి ఫస్ట్ చెప్పాలంటే మెయిన్ టూ త్రీ రీడీస్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏమో ఆహ్, అంటే మనం తీసుకునే డైట్, ఫుడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో హెల్తీ డైట్ లేకపోవడం.
ఉమ్.
అంటే మన కాల్షియం కానీ విటమిన్స్ ఏవైతే మన బోన్స్కి జనరల్గా అవసరమో అది తక్కువ ఉండడం. అంటే నౌ ఎ డేస్ అంతా ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ అవడం. రెండోది సన్ ఎక్స్పోజ్ లేకపోవడం. సో ఎండకి వెళ్ళకపోవడం వల్ల ఏంటంటే డి విటమిన్ తగ్గుతుంది, డి త్రీ అంటాం. సో డి విటమిన్ తగ్గడం వల్ల ఈవెన్ మనం కాల్షియం సరిగ్గా తీసుకున్నా కూడా డి విటమిన్ సరిగ్గా లేకపోతే బాడీకి ఆ సప్లిమెంట్ అనేది సరిపోదు.
ఉమ్.
కాల్షియం కాల్షియం సప్లై కరెక్ట్గా ఉండాలంటే కూడా డి విటమిన్ డి కరెక్ట్గా ఉండాలి.
ఓకే.
సో ఇది లేకపోవడం వల్ల కూడా బోన్స్ వీక్ అవడం, జాయింట్స్ వీక్ అవడము, ఈవెన్ ఆస్టియోపోరోసిస్ అంటాం. అంటే వీక్ బోన్స్ వచ్చి బ్రిటిల్గా ఉంటాయి, బ్రేక్ అవడము అంటే ఫ్రాక్చర్స్ అవ్వడం కూడా ఎక్కువ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ కూడా మన డైట్ దీనివల్ల. తర్వాత ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం.
ఉమ్.
కంటిన్యూ ఇప్పుడు నౌ ఎ డేస్ మ్యాక్సిమం వర్క్స్ అన్నీ కూడా చేసేది సాఫ్ట్వేర్ వాళ్ళు తీసుకున్న ఏ ఏ జాబ్ తీసుకున్నా కూర్చోవడమే.
ఓకే.
కూర్చోవడం పర్టికులర్ ఈ విధంగా ఫోల్డ్ చేసి కంటిన్యూగా కదలకుండా కూర్చుంటాం.
ఉమ్.
సో దీనివల్ల ఏంటంటే మూమెంట్స్ తగ్గిపోవడం వల్ల జాయింట్స్ లోపల ప్రెషర్ ఎక్కువ అవుతుంది.
ఉమ్.
సో ఈ ఉండి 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 సడన్గా లేయడం, లేచినప్పుడు అందరు కాలు పట్టేయడం, మోకాలు ఇది వీక్ అయిపోవడం, కొంతమందికి అయితే అసలు అసలు స్ట్రెంత్ లేకపోయి, సో ఇవన్నీ ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ.
ఉమ్.
వాకింగ్ చేయ చేయము, ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. సో స్పోర్ట్స్ కానీ గేమ్స్ సంథింగ్ మనం ఇప్పుడు షటిల్ గిటిల్ ఏమైనా మూమెంట్స్ బాగా జాయింట్స్ పర్టికులర్గా మనకి బాడీలో దేవుడు మనకి జాయింట్స్ ఎందుకు ఇచ్చాడు? మూమెంట్ కోసం.
ఉమ్.
సో మూమెంట్ చేయకుండా మనం అలాగే కూర్చుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఒక కారో ఏదో తీసుకున్నాము, ఒక ఆరు నెలలు వాడకుండా పక్కన పెట్టామనుకోండి, ఇంజన్ కూడా స్టార్ట్ కాదు, ఇంజన్ పాడవుతుంది, మళ్ళీ దాని సర్వీసింగ్, దానికైనా సర్వీసింగ్ చేస్తే ఏదో అవుతుంది, మన బాడీకి సర్వీసింగ్ ఉంటుంది.
ఉమ్. స్టార్ట్ అవుతుంది. ఉమ్. ఉండదు. అవును.
సో అందుకని చాలామంది నీ రీప్లేస్మెంట్ అనేవన్నీ పనిచేయవు.
ఉమ్.
సో జాయింట్స్ మనకు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే యాక్టివిటీ ఉండాలి.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు తీసుకుంటాము, పిల్లలు ఎవరికైనా జాయింట్ పెయిన్స్ వస్తాయా? ఏజ్ గురించి అని కాదు, వాళ్ళ యాక్టివిటీ.
ఉమ్.
ఒక ఒక పది నిమిషాలు కదలకుండా ఒక పిల్లని కూర్చోబెడితే వాళ్ళు ఉంటారా?
ఉమ్.
అటు ఇటు పరిగెత్తడం ఏదో చేస్తుంటారు.
ఉమ్.
సో యాక్టివిటీ వలన వాళ్ళకి ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ బాగుంటుంది, జాయింట్స్ స్ట్రాంగ్ ఉంటాయి.
ఆ.
సో ఇది ఇంపార్టెంట్.
ఉమ్.
చాలామంది ఏంటంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అంటారు, సార్ మోకాళ్ళు అరిగిపోయినాయి అని, నేను వాకింగ్ చేయండి అండి.
ఉమ్.
అదేంటి సార్ వాకింగ్ చేస్తే ఇంకా ఎక్కువ అరిగిపోతాయని డాక్టర్స్ చెప్పారు, ఆర్థోపెడిక్ డాక్టర్ చెప్పారు, వాకింగే చేయొద్దని చెప్పారు.
ఉమ్.
వాకింగ్ చేయకపోతే ఇంకా ఉన్నది కూడా పనికిరావు.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే వాకింగ్ చేయొద్దు, మొత్తం పాడైతే నీ రీప్లేస్మెంట్ చేద్దామని చెప్పింటారు మీకు.
ఉమ్.
అదే రాంగ్. మీకు ఎంత వాకింగ్ చేస్తే మీకు మోకాళ్ళు అంత బాగుంటాయి, అంత పెయిన్స్ తగ్గుతాయి.
అదేంటి సార్, నొప్పి ఉన్న దగ్గర ఇంకా మనం ఏదన్నా దాన్ని కదిపితే నొప్పి ఎక్కువైతది కదా, మరి ఇదెలా?
ఎక్కువ ఎప్పుడు స్టార్టింగ్ అవుతుంది మనకు.
ఉమ్.
అలవాటు లేనప్పుడు ఆటోమేటిక్‌గా ఏదైనా మనం అలవాటు లేని పని చేస్తే ఫస్ట్ పెయిన్ అవుతది.
ఓకే.
రెగ్యులర్‌గా చేయాలి. చేయాలంటే ఓ కంటిన్యూగా గంటలు గంటలు కాదు.
హ్మ్.
ఇప్పుడు అంటే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం సపోజ్. ఒక ఫైవ్, టెన్ మినిట్స్ మూవ్‌మెంట్ ఉండాలి.
హ్మ్.
నడ నడవాలి.
మూవ్‌మెంట్ ఇవ్వాలి దాన్ని. హ్మ్.
ఆ విధంగా చేయాలి ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే ఛాన్స్ దొరికినప్పుడు ఒక half an hour, one hour మరీ ఓవర్ కాకుండా హాఫ్ అన్ అవర్ లేదంటే మాక్సిమం వన్ అవర్ అలవాటు ఉన్నవాళ్ళు. సో, ఆ వాకింగ్ వలన ఇంకోటి ఏంటంటే జాయింట్స్ లోపల ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అని తెలుగులో గుజ్జు అంటాం మనం.
హ్మ్. ఓకే.
ఈ ఫ్లూయిడ్ అనేది కూడా తగ్గిపోతది. అరిగి అరగడం అంటే ఏంటంటే అది కూడా ఒక రీజన్.
హ్మ్. హ్మ్.
కార్టిలేజ్ బోన్స్ ఏవైతే అరగడం ఉంటామో దాంట్లో ఈ గుజ్జు కూడా తగ్గిపోతది.
హ్మ్.
సో, మన యాక్టివిటీ ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, ఈ వాకింగ్ చేయడం వల్ల ఆ గుజ్జు కూడా ఇంప్రూవ్ అవుతది. సో, అది కంపల్సరీ రెగ్యులర్ యాక్టివిటీ. మనం ఇప్పుడు ఇక్కడ సిటీలో మనకి ఇన్ని రకాలుగా అంటారు. పల్లెటూర్లలో మన రైతులు ఉంటారు, పని చేసుకునే వాళ్ళు.
అవును. అవును.
వాళ్ళు ఎనభై, తొంభై వచ్చినా కూడా వాళ్ళ పనులు చేస్తుంటారు. కూ కింద కూర్చుంటుంటారు.
చేస్తూ ఉంటారు. అవును.
ఇక్కడ మన వాళ్ళు కింద కూర్చోవడం అనేది అసలు ఇంపాసిబుల్ అని.
హ్మ్. అవును.
టాయిలెట్స్ కూడా వెస్టర్న్ టాయిలెట్స్ అయిపోయినాయి. కింద కూర్చునే అవసరం లేదు.
అన్నిటికి. హ్మ్.
సో, మనం ఏంటంటే బాడీని అలా డిసీజ్‌కి మనమే క్రియేట్ చేస్తున్నాం. అది లగ్జరీ అనుకుంటారు, బ- బద్ధకం అనుకోవచ్చు లేదంటే. సో, ఏదైతే మనం బాడీని కష్టపెట్టకుండా చేస్తామో దానివల్లే డేంజర్.
అవును.
సో, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. Then exercise. ఇప్పుడు మోకాళ్ళు అరగడం కానీ లేదంటే మోకాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు కాళ్ళు అంటే ఇప్పుడు జిమ్లలో కూడా లెగ్ రైజింగ్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ మిషన్ కొద్దిగా వెయిట్స్ పెట్టి లెగ్ ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా గుంజేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో, ఇట్లా ఫ్రంట్ ఏదైతే మనం ఇలా చేస్తామో ఈ మూమెంట్ వలన దీని మీద ఈ ఏరియా ప్రెషర్ పడి దీంట్లో స్ట్రెంథనింగ్ అవుతుంది, ఈ గుజ్జు ఇంప్రూవ్ అవుతుంది, ఈ మజిల్స్ టెండాన్స్ ఏవైతే ఉంటాయో ఈ కార్టిలేజ్ ఇవి కూడా స్ట్రెంథనింగ్ అవుతుంది.
హ్మ్. ప్రెషర్ పడుతుంది. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఈ ఎక్సర్సైజ్ కూడా రెగ్యులర్ చేయాలి, ఈ పర్టికులర్గా ఈ మోకాళ్ళు అరగడం స్టార్ట్ అయిన వాళ్ళు.
ఓకే.
అండ్ మా హోమియోపతిలో ఏంటంటే దీన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటాం, ఈ మోకాలు అరగడం వాటిని.
హ్మ్.
సో, దీంట్లో అంటే అలోపతి మామూలుగా కాల్షియం ఏవైతే సప్లిమెంట్స్ ఉంటాయో ఆ విధంగా మా దాంట్లో ఏంటంటే పొటెంటైజ్డ్ ఇవి ఉంటాయి. మొత్తం ఫైవ్ వెరైటీస్ ఉంటాయి, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇట్లాంటివి. దాన్ని మేము ఏంటంటే ఒక టిష్యూ సాల్ట్స్ అంటాం దాన్ని హోమియోపతిలో.
హ్మ్.
అది కూడా ఒక ఫైవ్ వెరైటీస్ మిక్స్ చేసి ఇస్తాం అనమాట. అంటే ఆల్రెడీ అరిగిపోయిన వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ అనేది అవసరం లేకుండా మళ్ళీ రీజనరేట్ అవుతుంది.
ఓకే.
రీజనరేట్ అయ్యి ఏవైతే వాళ్ళ గ్యాప్ వచ్చి ఉంటుందో, ఈవెన్ స్పాండిలోసిస్ చాలా మందిలో ఉంటుంది, స్పైన్లో బల్జ్ వస్తుంది, గ్యాప్ వస్తుంది అరిగిపోయి. సో వాటికి కూడా మేము ఇచ్చే పౌడర్ ప్లస్ మా హోమియోపతిక్ ట్రీట్మెంట్, పెయిన్స్ తగ్గుతాయి, స్వెల్లింగ్ ఉన్నా తగ్గుతుంది, అరిగిపోయినా మళ్ళీ నార్మల్కి వస్తుంది.
హ్మ్.
అరిగిపోయిన వాళ్ళకి ఏంటంటే కొద్ది టైం పడుతుంది, బట్ పెయిన్ అనేది ఇమీడియట్గా తగ్గుతుంది.
హ్మ్.
అండ్ దానికి ఇంకో రీజన్ ఏంటంటే ఒబేసిటీ. సో ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా పర్టికులర్గా మోకాళ్ళ మీద ప్రెషర్ పడి అరిగిపోతాయి.
హ్మ్. ఓకే. బాడీ వెయిట్ అంతా మోకాళ్ళ పైన పెడు
సో బాడీ వెయిట్, సో ఆ వెయిట్ కూడా మనం కంట్రోల్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి.
హ్మ్.
అండ్ డైట్ కూడా ఈ మైదా కానీ కూల్ డ్రింక్స్, షుగర్ ఒకటి, మైదా ఒకటి, ఈ రెండు బోన్స్ డ్యామేజ్ చేస్తాయి.
ఈ మధ్య రైస్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అంటున్నారు.
రైస్ కూడా ఏంటంటే ఒక ఏజ్ తర్వాత పర్టికులర్గా వైట్ రైస్ ఏదైతే ఉందో వన్ టైం లంచ్లో మంచిదే తినాలి.
హ్మ్.
రైస్ కూడా చాలా అవసరం, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ కూడా బాడీకి అవసరం.
అవును.
సో అసలు టోటల్గా అవాయిడ్ చేయకూడదు.
అవాయిడ్ చేయొద్దు.
మధ్యాహ్నం రైస్ తినొచ్చు, నైట్ టైం ఏదన్నా లైట్ బ్రేక్ఫాస్ట్ లాగా, అది కూడా ఏంటంటే ఈ మైదా టైప్లో లేదంటే ఆయిల్ టైప్లో కాకుండా సమ్ ఒక జొన్న పిండి లేదా రాగి రాగి ముద్దను, జొన్న లేకపోతే చపాతీ కానీ సంథింగ్, లేదు ఫ్రూట్స్ సలాడ్స్ తీసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్. ఓకే.
సో ఈ విధంగా డైట్ అంటే మన బాడీ వెయిట్ని మెయింటైన్ చేస్తూ బోన్స్కి స్ట్రెంత్ వచ్చేటట్లు సో ఈ విధంగా మన డైట్ తీసుకోవాలి.
హ్మ్.
సో కాల్షియం రిచ్ ఉన్నది ఆకుకూరలు ఉన్నాయి మనకు, మంచిగా ఆకుకూరలు తినొచ్చు, ఫ్రూట్స్ తినాలి.
హ్మ్.
క్యాబేజ్ ఉంది, కాలీఫ్లవర్ ఉంది, వీటిలో కూడా కాల్షియం బాగుంటుంది.
హ్మ్.
బట్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇవి అవాయిడ్ చేయాల్సి వస్తుంది.
అవాయిడ్ చేయాలి.
సో డైట్ అంటే మన ద ప్రాబ్లమ్ని బట్టి. సో కాల్షియం మనకి బాగా కావాలంటే ఇవి. అన్నిటికంటే మంచి మందు ఏంటంటే సన్లైట్.
సన్‌లైట్.
కంపల్సరీ ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం డైలీ.
ఆఫ్టర్ టెన్ అంటారా సార్?
మార్నింగ్ టెన్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా సన్కి ఎక్స్పోజ్.
హ్మ్.
చాలామంది అంటే ట్యానింగ్ అవుతుంది ఫేస్కి అంటారు. ఫేస్కి కావాలంటే మీరు అంటే లేదంటే బ్యాక్ సైడ్ వీపు తగిలేటట్లు ఎండకి, ఫేస్ తగలకుండా, ఫేస్ ట్యానింగ్ కూడా కాదు.
హ్మ్.
సో ఈ విధంగా చేయాలి. అండ్ బిగినింగ్లోనే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి అనగానే ఇవన్నీ చేస్తూ హోమియోపతిలో మేము ఇచ్చే మందుల వలన అది కంట్రోల్ అవుతుంది.
అలా.
అంటే ఫస్ట్ పెరగకుండా, అది ఫర్దర్గా అరగకుండా కంట్రోల్ అయ్యి అండ్ నార్మల్కి వస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ ఆ అరిగిన దాన్ని బట్టి, ఏజ్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఇనీషియల్గానే వస్తే త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో కంప్లీట్గా నార్మల్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ అరిగిపోయి కొంతమంది కదలలేని పొజిషన్లో ఉండి మా దగ్గరికి వస్తుంటారు, బాగా ఒబేసి కూడా ఉన్నారు, వాళ్ళకి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, maybe one year two years.
హ్మ్. okay.
But ఎంత మోకాలు అరిగిపోయినా లేదంటే స్పైన్ మొత్తం అరిగినా కూడా, అంటే లంబార్ స్పాండిలోసిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ ప్రతి ఒక్క దానికి కూడా హోమియోపతి ట్రీట్మెంట్ ఉంది.
హ్మ్. ఓకే.
కంప్లీట్గా నార్మల్ అవుతుంది. సర్జరీకి అసలు వెళ్ళొద్దు, ఆర్టిఫిషియల్గా వెళ్తే దానివల్ల లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది.
L <chuckles> okay sir. Thank you so much sir.